ఓకే లేస్తారు. సార్ ఎన్ని మీటర్లు లేపుతారు సార్?
దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు దాదాపు 1,50,000 ఎకరాలకు సాగునీరు అందించే అవకాశం ఉన్నది. 2003లో ప్రారంభించబడిన దేవాదుల ఎత్తిపోతల పథకం ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. రిజర్వాయర్ల పనులైనవి, ప్రధాన కాలువల పనులైనవి, ఇంకా డిస్ట్రిబ్యూటరీస్ పంట కాలువలు తోవలసిన అవసరం ఉన్నది. ప్రధాన కాలువలు డిస్ట్రిబ్యూటరీస్ లైనింగ్ చేయవలసిన అవసరం ఉన్నది. చివరి భూముల వరకు గోదావరి జలాలను అందించవలసిన అవసరం ఉన్నది. దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఉమ్మడి వరంగల్ జిల్లాలో 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే విధంగా ఈ ప్రాజెక్టు రూపకల్పన చేయబడ్డది. ప్రస్తుతము 15,000 కోట్ల అంచనాలకు ఈ ప్రాజెక్టు ఖర్చు చేరుకున్నది. అయినా కూడా ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం జరగలేదు. గత 10 సంవత్సరాలు ఆశించిన స్థాయిలో నిధులు కేటాయించకపోవడం వలన ఈ పనులను మనం పూర్తి చేసుకోలేకపోయినాం. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్న ప్రాజెక్టులను 2 గ్రూపులుగా విభజించింది. తక్కువ ఖర్చుతో త్వరగా పూర్తి చేసి ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళిచ్చే ప్రాజెక్టులను ఒక కేటగిరీ కింద, ఎక్కువ సమయము ఎక్కువ నిధులు కావాల్సిన ప్రాజెక్టులను రెండవ కేటగిరీ కింద వర్గీకరణ చేసుకున్నారు. అందులో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళిచ్చే ప్రాజెక్టుల కేటగిరీలో దేవాదుల ప్రాజెక్టు కూడా చేర్చబడ్డది. ఈ ప్రాజెక్టును పూర్తి స్థాయిలో 2 సంవత్సరాల్లో పూర్తి చేసి 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందించాలని తెలంగాణ ప్రభుత్వం భావిస్తున్నది. తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ విధానపరమైన నిర్ణయాన్ని ఆసరా చేసుకొని స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉన్న మిగిలిపోయిన పనులను కూడా వేగంగా పూర్తి చేసి ఈ నియోజకవర్గంలో ప్రణాళిక ప్రకారము నిర్దేశింపబడిన 1,50,000 ఎకరాలకు సాగునీరు అందించే విధంగా కార్యక్రమాన్ని రూపొందించుకొని ముందుకు వెళ్తున్నాం. నేను ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఇప్పటికే పలు పర్యాయాలు నీటిపారుదల శాఖ అధికారులతోని, రెవెన్యూ శాఖకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారితోని అనేక సందర్భాలలో సమీక్షలు నిర్వహించడం జరిగింది. ఆ సమీక్షల అనుగుణంగా రెండవ పంటకు ఈ సంవత్సరం రెండవ పంటకు సాగునీరు అందించాలని అనుకున్నాం. 8 జనవరి నాడు నీరు విడుదల చేయాలని చెప్పి కలెక్టర్ కార్యాలయంలో జరిగిన సమీక్షలో నిర్ణయించడం జరిగింది. ఆ నిర్ణయం మేరకు ఈరోజు స్టేషన్ ఘన్పూర్ రిజర్వాయర్ నుండి ప్రధాన కాలువ ద్వారా సాగునీటిని విడుదల చేయడం జరిగింది. ఈ ప్రధాన కాలువ ద్వారా 1L, 2L, 3L, 4L, 5L, 6L, 7L వరకు నీరు వెళ్ళే అవకాశం ఉన్నది. ఆ డిస్ట్రిబ్యూటరీస్ ద్వారా కూడా కుంటలను, చెరువులు నింపుకునే అవకాశం ఉన్నది.